హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to green tea food court. ఈరోజు vegetable curry చేయడం ఎలాగో చూస్తామండి. ఇంట్లో ఉన్న కొద్ది కూరగాయలతో ఆలు, క్యాప్సికమ్. ముందుగా ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్, కొద్ది ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర కొద్దిగా, కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్స్ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆలు ముక్కలు, క్యాప్సికమ్, ఆలు క్యాప్సికమ్ బాగా ఫ్రై అయినట్టు చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని ధనియాల పొడి ఒక స్పూను, చిల్లీ పౌడర్, గరం మసాలా కొద్దిగా, అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు టమాటా కొద్దిగా కట్ చేసుకుని వేసుకోవాలి. అంతే, టమాటా ఉడికే వరకు కొద్దిసేపు మూత పెట్టుకుంటే టమాటా త్వరగా ఉడుకుతుందండి. అంతే, టమాటా ఉడికిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటే అయిపోయిందండి. అంతే, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Once again thank you.